ప్రజల కోసం నిలబడ్డాడు అంటున్నారు. అదే ప్రజల్ని మోసం చేసిండు అన్న మాటలు కూడా వినపడుతున్నాయి కదా.
మోసం చేసినా ప్రజలు చెప్పాలి, ప్రజలు చెప్పాలి. రాజకీయ నాయకులు రాజకీయ పదవులు కోల్పోయి నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులు ఉన్న వాళ్ళు చెప్తే ఎవరు ఎక్కించుకోరు.
అంటే ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది కదా.
తెలంగాణ సమాజంలో ఓటు ఓటు వేసినా వేయకపోయినా సమా ఈ సొసైటీలో ఉన్న మూడు కోట్ల డెబ్బై లక్షల మందిలో వాళ్ళు వచ్చి రేవంత్ రెడ్డి నీ పాలన సరిగా లేదు, రేవంత్ రెడ్డి నువ్వు సరిగా చేయట్లేదు, రేవంత్ రెడ్డి ఇది ఇట్లా ఉంది, నువ్వు ఆయన గది చెప్తివి ఇలా ఇది చేస్తివి అని ఆ ప్రజలు అడిగితే అప్పుడు తప్పకుండా మేము రిసీవ్ చేసుకుంటాం.
అంటే
ప్రజలు అడగక ముందుకే ప్రజలు కోరుకునేటువంటివి చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. రాత్రికి రాత్రే ఏది అయిపోదు. వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది, ఇంకా మనకి సమయం ఉన్నది. ఐదు సంవత్సరాల మ్యాండేటరీలో ఇంకా సమయం ఉన్నది. ఆర్థిక వనరులు, ఆర్థిక క్రమశిక్షణ చేస్తూ వనరులు ఉన్నదాన్ని బట్టిగా అభివృద్ధి సంక్షేమం అనేది ముందుకెళ్తది. సో కేసీఆర్ లెక్క ఇబ్బడి మబ్బడిగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ నాకేం పట్టనట్టుగా ఫామ్ హౌస్ లో పండుకొని నేను ప్రతిపక్ష హోదా నేను అనుభవిస్తా అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బిహేవ్ చేయదు. కాబట్టి మేము ప్రజలకి జవాబుదారితనంగా ఉంటాం, ప్రజలకి అకౌంటబిలిటీగా ఉంటాం. ఈ ప్రజలకి పారదర్శకంగా ఉండాలనుకునేదే మా యొక్క ఉద్దేశం, అంతే తప్ప ఎక్కడా కూడా ఇవాళ నమ్మిన ప్రజల్ని వాళ్ళు మోసం చేసే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఎన్నడూ ఉండదు, ఎప్పుడు ఉండదు, ఎక్కడా ఉండదు. అది గుర్తుపెట్టు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ సభల్లో చూసినా కానీ మేము సరిగా ప్రిపేర్ అయ్యి రాలేదు, మేము మళ్ళీ మాట్లాడతామని మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అనే మాటలు వినపడు. అంటే ప్రిపేర్ అయ్యి రాకుండా కాంగ్రెస్ నాయకులు వచ్చి సభలలో కూర్చుంటున్నారు.
ఇప్పుడు అదే ఇప్పుడు ఏమంటారు, హరీష్ రావు గారికి ఏమంటారు, పెట్రోల్ పోసినాక అగ్గిపెట్టె దొరకలేదు కదా, తప్పించుకునే వ్యవహారం ఆయనది. బట్ ఈ పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ పరంగా ఇవాళ అసెంబ్లీకి పిలిచినప్పుడు అసెంబ్లీలో మొత్తం అంతా సెటరైట్ చేసుకోవాలి కదా, ఆగమాగంలా పరిగెత్తి పని జరగదు కదా. క్యాబినెట్ మీటింగ్ అవుతుంది, క్యాబినెట్ మీటింగ్ అయినాక నెక్స్ట్ అసెంబ్లీకి మూవ్ ఆన్ అవుతుంది. సో దాన్ని సర్దుబాటు చేసుకొని సెట్ చేసుకోవాలి కదా, వ్యవహారం అంతా యంత్రాంగం అంతా సెట్ చేసుకోవాలి కదా. సో ఇవాళ ఆ పరిస్థితులు లేని సందర్భ జరుగుతూ ఉన్న సందర్భంలో ఒక గంట అసెంబ్లీ లేట్ అయితే దానికి ఆయన వ్యంగ్యాస్త్రాలతోటి ట్విట్టర్లో పోస్ట్ చేస్తే ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను ఆ విషయం.